కోర్టులు, వ్యవస్థలు, న్యాయస్థానాలంటే ఏం మనకు ఒక రవ్వ కూడా గౌరవం లేదా జగనన్న? చెప్పు నువ్వు ఒకసారి, నీకేం గౌరవం లేదా? మరి పదహారు నెలలు జైల్లో ఎందుకున్నావు? ఏం అవినీతి చేయకుండా ఉంటే ఏమి నేను వైట్ పేపరు, నేను ఏ అవినీతి చేయలేదు, ఏ అక్రమాలకు పాల్పడలేదని చెప్పి కోర్టు ముందుకు పోయి నిలబడుకొని చెప్పేదానికి ఏమి నీకు? చేసేటి అన్ని లుచ్చా పనులు. మళ్ళా మన వాళ్ళందరూ అన్న వస్తున్నాడని పోస్టర్లు పెట్టడం ఏందిరా? అయ్యి ఏమన్నా పెళ్లి చూపులు పోతున్నాడా, లేకంటే ఏమన్నా ఇంకొక రకమైన పనికి ఏమన్నా పోతున్నాడా? ఏం పనికి పోతున్నాడు? ఐదు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉండి ఏమి చేసినాడు? ఈ వ్యవస్థలను అడ్డం పెట్టుకొని ఇటువంటి అన్ని చేశాడు తప్ప మన అన్న పెరిగి కట్టకట్టినటువంటి పని ఉన్నది. ఏదో మనం మనం ఒక మంచి పని చేసేదానికి పోయినట్టుగా ఆమైనా అంతా సోషల్ మీడియాలో తిప్పడము, మనోడు కోర్టుకి ఈ టైం నుంచి ఈ టైం దాకే ఉంటాడు. ఎక్కడైనా సరే భారతదేశ చరిత్రలో మీరు ఇనుంటారా మన జగనన్న పర్మిషన్? నేను ఒక వన్ అవర్ మాత్రమే ఉండగలుగుతాం, ఏం తర్వాత మోసం సేమో, లేదంటే ఇంకొకటే ఉన్నానా? ఏం బాధ నీకు? ఇంట్లో ఏం పెరిగి కట్టలు కట్టేదేం లేదు కదా. రేపు మాత్రం హైదరాబాద్ లో ఈయన బేగంపేట నుంచి బయలుదేరి నాంపల్లి కోర్టుకు పోయేటువంటి మార్గ మాధ్యమంలో ఎవరైతే ఉంటారో కొద్దిగా వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండండి.